హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఒకటే కల పదే పదే వస్తుందా? కలలు నిద్రలో ఏ దశలో ఉన్నప్పుడు వస్తాయి? నిద్ర అనేది కలలకు ప్రవేశద్వారం. మనిషి కనీసం నలభై ఐదు రోజులు ఆహారం లేకుండా, ఇరవై ఒకటి రోజులు నీరు లేకుండా జీవించగలడు. కానీ నిద్ర లేకుండా ఐదు నుండి పది రోజులు మాత్రమే జీవించగలడు. మనకు నీరు మరియు ఆహారం కంటే నిద్ర ముఖ్యం. పరిశోధకుల అభిప్రాయం ప్రకారం నిద్ర యొక్క ప్రధాన విధి మన శరీరం యొక్క స్థితిని సరిచేయడం, నిర్వహించడం. నిద్ర యొక్క మరిన్ని ఉపయోగాలు ఇంకా కనుగొనబడుతున్నాయి. ఒక సాధారణ మానవుడు తన జీవితంలో సగటున ఇరవై సంవత్సరాలు నిద్రలోనే గడుపుతాడు. వారు తమ జీవితకాలంలో దాదాపు మూడు లక్షల కలలు కంటారు. సరైన ఆహారం లేకుండా చనిపోవడం కంటే సాధారణ నిద్ర లేకపోవడం మరణ ప్రమాదాన్ని పెంచుతుంది. కాబట్టి మనమందరం నిద్ర గురించి సరిగ్గా తెలుసుకోవడం మంచిది. కలలు కనే మరియు నిద్ర యొక్క వివిధ దశలు. నిద్రలో నాలుగు దశలు ఉంటాయి. ఈ నాలుగు దశలు కలిసి ఒక చక్రాన్ని ఏర్పరుస్తాయి. మీరు నిద్రలోకి ప్రవేశించిన తర్వాత ఇదంతా జరుగుతుంది. దశ ఒకటి. ఈ దశలో మనం నిద్ర మరియు మేల్కొలుపు మధ్య ఉంటాము. ఇది ఒక రకమైన మంపారు లేదా మగత స్థితి కావచ్చు. దశ రెండు. ఈ దశలో మనం నిద్రపోతాము. కానీ ఈ దశలో కూడా చిన్న శబ్దం కూడా మనల్ని సులభంగా మేల్కొల్పుతుంది. దశ మూడు. ఇది గాఢమైన నిద్ర. ఇది పెద్ద శబ్దాల ద్వారా మాత్రమే మేల్కొంటుంది. పై మూడు దశలను పూర్తి చేయడానికి ఇరవై నిమిషాలు పడుతుంది. దశ నాలుగు. ఇక్కడే మన శరీరాలు మరియు మనస్సులు తమను తాము బాగు చేసుకోవడానికి అవసరమైన చికిత్సలను పొందుతాయి. గ్రోత్ హార్మోన్లు దీనికి సహాయపడతాయి. ఈ నాలుగు దశల తరువాత నిద్రచక్రం దశ నాలుగు నుంచి మూడవ దశకు, ఆపై రెండు దశలకు ఒకటి వరకు వెనుకకు కదులుతుంది. కానీ మొదటి దశకు తిరిగి వచ్చిన తర్వాత మేల్కొలపడానికి బదులుగా అది rapid eye movement stage, R E M sleep stage అంటే ర్యాపిడ్ ఐ మూవ్మెంట్ స్టేజ్ కి వస్తుంది. ఈ దశలోనే మనకు కలలు వస్తాయి లేదా కలలు మన అవగాహనకు వస్తాయి. దశ ఒకటి నుండి నాలుగు వరకు ముందుకు, మళ్లీ దశ నాలుగు నుండి దశ ఒకటి వరకు వెనుకకు, ఆపై రిమ్ దశలోకి. ఇలాంటి చక్రం దాదాపు తొంభై నుండి వంద నిమిషాలు పడుతుంది. ఒక రాత్రిలో ఐదు నుండి ఆరు నిద్ర చక్రాలు సంభవిస్తాయి. కాబట్టి పెద్దలు ఒక రాత్రిలో యాభై ఐదు నుండి తొంభై ఏడు నిమిషాల గాఢ నిద్రను మాత్రమే పొందుతారు. ఏ వయస్సు వారికి ఎంత నిద్ర అవసరం? ఏ వయసు వారికి ఎంత నిద్ర అవసరమో ఇప్పుడు చూద్దాం. ఒకటి, సున్నా నుండి మూడు నెలలు, పద్నాలుగు నుండి పదిహేడు గంటలు. రెండు, నాలుగు నుండి పన్నెండు నెలలు, పన్నెండు నుండి పదహారు గంటలు. మూడు, ఒకటి నుండి రెండు సంవత్సరాలు, ఉదయం పదకొండు నుండి మధ్యాహ్నం రెండు వరకు.
నాలుగు, మూడు నుండి ఐదు సంవత్సరాలు, ఉదయం పది నుండి మధ్యాహ్నం ఒకటి వరకు. ఐదు, ఆరు నుండి పదమూడు సంవత్సరాలు, తొమ్మిది నుండి పన్నెండు గంటలు. ఆరు, పద్నాలుగు నుండి పంతొమ్మిది సంవత్సరాలు, ఎనిమిది నుండి పది గంటలు. ఏడు, పంతొమ్మిది ఏళ్లు పైబడిన పెద్దలకు కనీసం ఏడు గంటల నిద్ర అవసరం. మంచి నిద్ర కోసం ఇలా చేయండి. నేటి జీవనశైలి చాలా మందికి నిద్రలేమిని కలిగిస్తోంది. సిబిటి మరియు ఇతర ప్రవర్తనా చికిత్సల ప్రకారం నిద్రలేమి బాధితులకు కొన్ని సూచనలు క్రింది విధంగా ఉన్నాయి. ఒకటి, నిద్రపోయే ముందు కనీసం ఒక గంట ముందు టీవీ, మొబైల్ మరియు ల్యాప్టాప్లను దూరంగా ఉంచండి. రెండు, నిద్రించడానికి కనీసం నాలుగు గంటల ముందు కాఫీ, టీ తీసుకోవద్దు. మూడు, నిద్రకు రెండు గంటల ముందు భోజనం ముగించండి. నాలుగు, పడకగది పూర్తిగా చీకటిగా ఉండాలి. ప్రతిరోజూ ఒకే సమయానికి నిద్రించండి. ఆరు, మీకు నిద్ర వచ్చినప్పుడు మాత్రమే మంచం మీద పడుకోండి. లేదంటే లేచి వేరే చోటికి వెళ్ళండి. మీరు మంచం మీద పడుకోగానే నిద్రపోవాలి. ఏడు, నిద్రించడానికి ఒక గంట లేదా రెండు గంటల ముందు తేలికపాటి వ్యాయామం చేయండి. ఇది నిద్రకు కూడా సహాయపడుతుంది. కానీ ఇప్పుడున్న జీవనశైలి వారికి సహకరించడం లేదు. కాబట్టి వీలైనంత వరకు పాటించడానికి ప్రయత్నించండి. నిద్ర కోసం చాలా కలలు. కల ఒక అద్భుతమైన ప్రపంచం. అక్కడ ప్రయాణం చేయని వారుండరు. కలల గురించి వందల, వేల నమ్మకాలు, కథలు, ఊహలు ఉన్నాయి. మనస్తత్వ శాస్త్రం కూడా కలలకు ఇదే విధంగా వివరణ ఇవ్వలేకపోయింది. నాటి సిగ్మండ్ ఫ్రాయిడ్ నుండి నేటి మాథ్యూ వాకర్ వరకు ప్రముఖ మనస్తత్వవేత్తలు ఇద్దరూ కలల విశ్లేషణ యొక్క మాయాజాలాన్ని అన్వేషించడం కొనసాగించారు. సిగ్మండ్ ఫ్రాయిడ్ కలల విశ్లేషణ అశాస్త్రీయమైనది. సిగ్మండ్ ఫ్రాయిడ్ మన అసంపూర్ణమైన, నెరవేరని కలలలో వివిధ రూపాల్లో వస్తాయని వాదించాడు. ఉదాహరణకు, పైనుండి పడే కల ఆందోళన నుండి ఉపశమనం కలిగిస్తుందని చెబుతారు. అయితే ఈత కొట్టడం ఆనందించడానికి, మూత్ర విసర్జనకు వెళ్లడానికి సంకేతం. ఇవి కొంతవరకు నిజమే అయినప్పటికీ, ఆధునిక న్యూరో సైంటిస్టులు మరియు మనస్తత్వవేత్తలు దీనిని ఖండించారు. అయితే చెడు కలల్లో మనం చూసే దృశ్యం కొత్తగా ఉండవచ్చు. కాని ఆ సన్నివేశం వెనుక ఉన్న భావోద్వేగం, అది కోపం, కోపం, విసుగు, సంతోషం, ఆ రోజు మా దినచర్యలో ఒక ముఖ్యమైన సంఘటన. కలల వల్ల ఎన్నో ఉపయోగాలు. మన సమస్యలను పరిష్కరించడంలో కలలు ఎలా సహాయపడతాయో కొన్ని పరిశోధనలు చూపుతున్నాయి. ఒకటి, కొంతమంది కలలలో భవిష్యత్తు కనిపిస్తుంది. దానికి ఆధారాలు వెతకడానికి ఇంకా ప్రయత్నాలు జరుగుతున్నాయి. రెండు, ఇంతకు ముందు చెప్పినట్లుగా ఫ్రాయిడ్ ప్రకారం కలలు నెరవేరని కోరికలు, కప్పుకున్న కోపం, నొప్పి మరియు నిరాశల యొక్క సాక్షాత్కారం. మూడు, మనస్తత్వవేత్త కార్ల్ జంగ్ ప్రకారం కలలు కనిపించని భావోద్వేగాలకు చిహ్నాలు. కలలు మనకు మరియు మనం ఉన్న వాస్తవాన్ని మనకు చూపించే శక్తిని కలిగి ఉంటాయి. కాబట్టి కలలకు సిద్ధంగా ఉన్న సూత్రాన్ని ఇవ్వడం వాటిని అర్థం చేసుకోవడానికి సరైన మార్గం కాదు.
నాలుగు. కలల యొక్క ఇతర కోణాలను ఒకే అర్థం కాకుండా విశ్లేషించినప్పుడు ప్రతి ఒక్కరి కలలు వారి స్వంత స్థితి మరియు పరిస్థితిని కలిగి ఉన్నాయని కనుగొనబడింది. మీరు ఎత్తైన ప్రదేశం నుండి పడిపోయినట్లు కలలుగన్నట్లయితే దాని అర్థం ఏమిటి? ఒకటి. ఆర్థిక అనిశ్చితి. రెండు. నిరుద్యోగం. మూడు. ఉద్యోగ నష్టం, ఉద్యోగం కోల్పోవడం. నాలుగు. వ్యాపారం, వ్యవహారాలలో నష్టభయం. ఐదు. సంబంధాలలో పగుళ్లు, విడాకులు, ప్రియమైన వారిని వేరుచేయడం. ఆరు. కొన్ని సందర్భాల అవమానం. మీరు ఏదైనా ఆందోళనలో ఉంటే ఇలాంటి కలలు కంటారు.